ఇశ్రాయేలీలు ఇకాబోదు అనుభవం ఎందుకు కలిగింది? అసలు ఇశ్రాయేలు ప్రజలకు ఇకాబోదు అనుభవం, ఆ యొక్క అనుభవం దేవుడి సన్నిధి వారిలో నుంచి వెళ్ళిపోయింది అన్న అనుభవం ఎలా కలిగింది? మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము మనం ధ్యానించినట్లయితే అక్కడ ఫిలిష్తీయులతో ఇశ్రాయేలుకి యుద్ధం జరుగుతుందండి. ఇశ్రాయేలు ప్రజలు మనందరికీ తెలుసు, దేవుడికి ఇష్టమైన ప్రియమైన ప్రజలు కాబట్టి వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం జరుగుతుందంటే ఫిలిష్తీయుల చేతిలో 4000 మంది హతులైపోతారు. 4000 మంది ఇశ్రాయేలీలు చనిపోతారు. చనిపోయినప్పుడు వారు వెంటనే అనుకుంటారు, మనకి ఇటువంటి పరాజయం, ఇటువంటి అపజయం ఎందుకు కలిగిందంటే దేవుని యొక్క మందసం మన దగ్గర లేదు కాబట్టి మనం ఈ యొక్క యుద్ధంలో అపజయాన్ని పొందుకున్నామని ఆ యొక్క యుద్ధంలో ఆ యొక్క యుద్ధ స్థలానికి దేవుని మందసం తీసుకురావడం జరిగిందండి. దేవుని మందసం తీసుకొచ్చి మనం ఇప్పుడు యుద్ధం చేద్దాం, దేవుని మందసం ఉంది మన మధ్యలో కాబట్టి దేవుడు ఉన్నారు మన మధ్యలో అని చెప్పి ఇప్పుడు యుద్ధం చేద్దామని చెప్పి యుద్ధం చేసిన తర్వాత మనం అందరం అనుకుంటాం విజయం వచ్చిందేమోనని. కానీ తరువాత యుద్ధం చేసిన తర్వాత 30,000 మంది చనిపోయారండి. 30,000 మంది ఇశ్రాయేలు ప్రజలు చనిపోయారు. వాళ్ళు భయక్రాంతులైపోయారు. అదేమిటండి, దేవుని సన్నిధి మందసం వారి మధ్యలో ఉన్నా కూడా వారికి మొదటి కంటే 4000 మంది చనిపోయారు. తరువాత దేవుని మందసం వారి మధ్యలో ఉన్నా కూడా 30,000 మంది ఎందుకు చనిపోయారో తెలుసా? ఆ మందసం యొక్క శక్తిని పొందుకునే పరిశుద్ధత, ఆ పవిత్రమైన జీవితం అక్కడ ఎవ్వరూ జీవించట్లేదు కాబట్టి దేవుని సన్నిధి వారి మధ్యలో ఉన్నా కూడా వారు ఏమైపోయారంటే వారి జీవితంలో అపజయమే కలిగిందండి. వారి జీవితంలో అపజయమే కలిగింది. ఆ మందసాన్ని ఆ 4000 మంది చనిపోయిన తర్వాత ఆ యొక్క మందసాన్ని ఆ యుద్ధ ప్రాంతంలోనికి తీసుకొస్తున్నప్పుడు ఆ ఫిలిష్తీయులు ఏమన్నారో తెలుసా అండి? ఒక్కసారి మనము మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూద్దాం. 7-8 వచనాలు. జడిసి దేవుడు దండులోనికి వచ్చెనని అనుకుని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారికిలాగు సంభవింపలేదు, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ల చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. ఈ మాట ఎవరన్నారు తెలుసా అండి? ఇశ్రాయేలు ప్రజలన్నరా. ఆ యొక్క మందసం దండులోనికి వచ్చిన తర్వాత, యుద్ధ ప్రాంతంలోనికి వచ్చిన తర్వాత ఫిలిస్తీన్లు అన్నమాట అండి. ఫిలిస్తీన్లు ఆ విధంగా అనుకున్నారు, అయ్యో ఎంత ఈ మహాశూరుడైన దేవుడు మనం ఈ విధంగా ఉంటే మనల్ని ఎవరు విడిపించగలడు? అనేకమైన తెగుళ్ళ నుంచి వాళ్ళ ప్రజలను ఆయనే కదా విడిపించారు. వారికి అర్థమైపోయింది మేము అపజయం పొందుతామేమో అని చెప్పి వారికి అర్థమైపోయి ఫిలిస్తీన్లందరూ ఏమనుకున్నారంటే 9వ వచనంలో మనం చూద్దామండి. ఫిలిస్తీన్లారా ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులైనట్లు మీరు హెబ్రీలకు దాసులు కాకుండా బలాఢ్యులై యుద్ధము చేయుడని చెప్పుకునిరి. వారు ఇశ్రాయేల్ ప్రజలకు భయపడలేదు, కానీ ఆ దేవునికి భయపడి ఇంకా ధైర్యం తెచ్చుకొని బలవంతులై యుద్ధం చేయండి అని చెప్పారు. వీరికున్న దేవుని భయము ఆ ఇశ్రాయేల్ ప్రజల దృష్టిలో ఆ విధంగా లేడండి. ఆ విధంగా ఆయన సన్నిధిని అనుభవించి ఆయన గొప్పతనాన్ని అనుభవించే స్థితిలో ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు వారి హృదయం కానీ, వారి హృదయంలో దౌష్టత్వం కానీ, వారి హృదయంలో పాపం కానీ, అపవిత్రతతో కూడిన జీవితాలు జీవించడం ద్వారా దేవుని సన్నిధి వారి మధ్యలో ఉన్నా కూడా వారు అపజయాన్ని పొందారు. దేవుని సన్నిధి వారి మధ్యలో ఉన్నా కూడా వారు అందరూ కూడా మొదటి దానికంటే తరువాత ఇంకా అపజయాన్ని పొందారు, ఆయన సన్నిధిని అనుభవించలేక. మనం కూడా కదండి, ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఒక క్రైస్తవులుగా పిలువబడుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి మనం చర్చ్కి వెళ్తూ ఉన్నాం. నేను 30 సంవత్సరాల నుంచి చర్చ్కి వస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి ఆ సంఘంలో ఒక పెద్దగా ఉన్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ విధంగా ఉన్నాను అనుకుంటాం. కానీ దేవుడికి ఇష్టమైన హృదయం కలిగి ఉన్నామా? దేవుడికి ఇష్టమైన ఆ యొక్క జీవితాన్ని మనం జీవిస్తున్నామా? దేవుని యొక్క సన్నిధి మనం అనుభవించే ఆత్మీయ స్థితి మనలో ఉందా లేదా అని దేవుడు ఈ రోజు మనందరినీ ప్రశ్నిస్తూ ఉన్నారండి. వాళ్ళందరూ ఇజ్రాయెల్ ప్రజలే, కానీ దేవుని ప్రభావము వారి నుంచి పోయిందని వారు గ్రహించలేకపోయారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. దేవుడి పేరు పెట్టబడిన జనులే వారు, ఇశ్రాయేల్ ప్రజలు. ఫిలిష్తీయుల ఆ యొక్క మందసం వచ్చినప్పుడు వారు భయపడ్డారు, కానీ ఇశ్రాయేలు ప్రజలు మాత్రము మనల్ని మనం మార్చుకోవాలి, దేవుని సన్నిధి మన మధ్యలో ఉన్నది అనుకోలేదు. వాళ్ళు మళ్ళా అపవిత్రమైన జీవితంతోనే మరలా వాళ్ళు యుద్ధాన్ని చేశారు. అంతకంటే ఘోరమైన అపజయాన్ని పొందుకున్నారు. మనం కూడా ఒక క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, నిజమైన దేవుణ్ణి వెంబడిస్తూ ఆ విధంగా ఉంటున్న మన జీవితాలలో ఎందుకండి ఆ యొక్క సాతానికి మన జీవితంలో చోటిస్తున్నామంటే, మనము మన హృదయాల్లో దేవుడికి ఎన్నో విషయాలలో పరిపూర్ణంగా లోబడకపోవడమే అండి. పరిపూర్ణంగా మన జీవితాలను పవిత్రతలోనికి తీసుకువెళ్లకుండా సగము పవిత్రత, అప్పుడప్పుడు దేవుడి వాక్యం విన్నప్పుడు పవిత్రంగా ఉండాలి, దేవుడి వాక్యం విన్నప్పుడు నేను నిలబడాలి, కానీ తర్వాత మన ఇష్టం వచ్చినట్లుగా మనం జీవిస్తూ ఆ పవిత్రతను కాపాడుకోలేని, ఆ యొక్క లోబడని తత్వాన్ని కాపాడుకోలేని స్థితిలో నువ్వు నేను ఉన్నాము. కాబట్టి మనం ఇంకా దేవుని ప్రభావం మన నుంచి పోతుంది అని ఇంకా అపజయంలో ఉన్నా కూడా మనం గ్రహింపు లేకుండా జీవిస్తున్నామండి. అందుకే ఆ ఫినేహాసు యొక్క భార్య దేవుని ప్రభావం పోయింది, ఆ మందసం పట్టబడిపోయింది, 30,000 మంది హతులయ్యారు, ఆ మందసాన్ని ఫిలిష్తీయులు తీసుకొని వెళ్ళిపోయారని చెప్పి దేవుని ప్రభావం ఇశ్రాయేలులో నుంచి పోయింది అని చెప్పి తను చనిపోయేటప్పుడు తన యొక్క కుమారుడికి ఇకాబోతు అనే ఒక పేరు పెట్టి చనిపోయిందండి. మనం కూడా గ్రహించాలండి, ఎన్ని రోజులైంది పరిపూర్ణంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ఎన్ని రోజులైంది ప్రభా నువ్వు ఈ మాట నువ్వు నాకు ఎన్నో రోజుల నుంచి ఎన్నో నెలల నుంచి చెప్తున్నావు, ఈ విషయంలో లోబడమని, ఈ విషయంలో నువ్వు నిన్ను ఘనపరచమని, ఈ విషయంలో ఈ విధంగా చేయమని, కానీ నేను లోబడకుండా ఉన్నాను ప్రభా అని ఎన్ని రోజుల నుంచి దేవుడు చూస్తాడండి. చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ఒక్క పరిస్థితి వచ్చేస్తుంది మనకు కూడా. ఇకాబోదు దేవుని మహిమ, దేవుని యొక్క కృప, దేవుడి యొక్క సన్నిధి, దేవుడి కాపుదల మన కుటుంబానికి లేకుండా పోతుంది. దేవుడు కనికరం చూపిస్తారు, కానీ ఆ ఇకాబోతు ప్రభావంలోకి వెళ్ళి మనం కష్టాలను కొని తెచ్చుకుంటున్నాం.